జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఒక అయ్యగారిని ఒక వివాహంలో కొంతమంది ఆకతాయిలు ఎంత ఘోరమైన అవమానం చేశారంటే అతనికి విసుగొచ్చి పెళ్లిపీటల మించి లేచి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. అంటే ఈ ఆకతాయిల వల్ల ఒక నిండు రెండు జీవితాలు పరిపూర్ణంగా ఆ వివాహం జరుపుకోలేని పరిస్థితులు ఉన్నాయి. అటువంటి దౌర్భాగ్య స్థితిలో మన హిందూ ధర్మ సాంప్రదాయం కొనసాగుతోంది. అలాగే ఈ వివాహ సమయాల్లో, ఈ ఫంక్షన్ల సమయాల్లో ఎక్కువ ఈ తాగుడికి వాటికి అలవాటు పడి ఈ ఆకతాయిలు చేసే పనులని ప్రతి ఒక్కరు కూడా ఏమీ చేయలేక ఏమీ మాట్లాడలేని పరిస్థితి ఉంది. అంత దౌర్భాగ్య స్థితిలో నేడు అయ్యగారుల పరిస్థితి వచ్చింది. అంటే అంతమంది ఉన్నటువంటి ఆ ఫంక్షన్లో ఒక అయ్యగారిని ఆ చికాకు చేయటం, ఆయన మీద రంగులు గుప్పియటం, ఆఖరికి ఆయన తెచ్చుకున్న సంచి ఆయన నెత్తి మీద బోర్లించడం, ఇటువంటి దౌర్భాగ్య స్థితులన్నీ చేస్తుంటే అక్కడున్న పెళ్లి పెద్దలు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ పెళ్లి కొడుకు బృందాలు కానీ, లేకపోతే పెళ్లి కూతురు తరపున వాళ్ళు కానీ ఎవరు కూడా పట్టించుకోకపోవటం, అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం, అసలు ఇంత దౌర్భాగ్య స్థితి అంటే ఇంత మించిన దౌర్భాగ్యం ఇంకేముండదు. ఆ నా కొడుకులు ఎవడెక్కడున్నా సరే పూర్తి స్థాయిలో అయ్యగారికి ఇంటికి వెళ్ళి మరి క్షమాపణ చెప్పకపోతే ఇది ఎంత దూరమైనా తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. మేము దీని మీద తప్పకుండా ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు పోతాం. ఇదే తరహాలో మున్ముందు పోతే అయ్యగారు అనే వాడికి ఎక్కడ కూడా రక్షణ అనేది కలగదు. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఇంకా హిందూ ధర్మ ప్రజలు ఉన్నారంటే మనం నీచంగా భావించాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ జరిగేటువంటి కార్యక్రమం చూస్తూ కూడా ఏం పట్టించుకోలేని పరిస్థితిలో మీరందరూ ఉండి కూడా ఆయనకి రక్షణ కల్పించకపోవడం ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. మీరు ఇప్పటికైనా గమనించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే అతను తన నిశ్చలమైన మనసుతో, దృఢ సంకల్పంతో ఆ ఇద్దరు దంపతులకు నిండు నూరేళ్లు ఆ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పెళ్లి కార్యక్రమం చేస్తుంటే అక్కడున్న ఆకతాయిలు చేసేటువంటి పనులకు సిగ్గుచేటు. హిందూ ధర్మ సాంప్రదాయం సిగ్గుపడాలా? ఇంత దౌర్భాగ్య స్థితిలో ఒక వేద పండితుని అవమానించిన పరిస్థితి ఆ జంట పెళ్లిలో జరగటం ఆ జంటకి అరిష్టంతో సమానం. కాబట్టి తప్పకుండా దీని మీద సత్వరమే ఆ ఆకతాయిలు ఎవరెవరు ఏమేం చేశారనేది అందరూ కూడా అయ్యగారికి క్షమాపణ చెప్పి ఏర్పాటు చేయాలని ఆ పెళ్లి సంబంధించిన వాళ్ళందరినీ కోరుతా ఉన్నా. ఇది లేని పక్షంలో దీని మీద ఉధృతమైన వాతావరణం మేము తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. తప్పకుండా అందరూ కూడా దీన్ని సిద్ధం కావాల్సి ఉంటుంది. జరగబోయే పరిణామాలు తప్పకుండా ఆకతాయిలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. జై శ్రీరామ్.